బల్లి ఒక సరీకృపజీవి. ఇవి ఇంటి గోడలపై ఎక్కువగా తిరుగుతూ ఉంటాయి. కాంతి దగ్గర ఉన్న చిన్న చిన్న పురుగులను తిని బ్రతుకుతూ ఉంటాయి. బల్లి విషపురుగుగా చెబుతుంటారు. బల్లి కరవకపోయినా బల్లి పడ్డ ఆహారాన్ని తీసుకుంటే దాని విషం వలన ప్రాణాలు పోతాయనే అపోహ కూడా ఉంది. అయితే అప్పుడప్పుడు బల్లి మన మీద పడ్డప్పుడు కానీ, మీద పాకుతూ వెళ్ళినప్పుడు లేదా మనను తాకినప్పుడు ఏదైనా అశుభం జరుగుతుందని, భవిష్యత్తులో ప్రమాదాలు ఎదుర్కోవాల్సి వస్తుందని పెద్దలు చెప్తుంటారు. బల్లి మీద పడినప్పుడు దుష్ఫలితాలు ఎదురవుతాయని అంటారు. బల్లిశాస్త్రం ప్రకారం బల్లి మీద పడితే జరిగే దుష్ఫలితాలను తమిళ్లో బల్లి విఘ్నం పాలన్ అని అంటారు. బల్లిశాస్త్రం ప్రకారం బల్లి మనుషుల శరీరంపై పడితే ఎటువంటి శుభం అశుభం కలుగుతుందో చెప్పడం జరిగింది. మగవారిపై బల్లి మీద పడినప్పుడు తల పైభాగం మరణం వెంటాడుతున్నట్లు, ముఖంపై ఆర్థిక సమస్యలు తొలగి లాభాల బాట పడతారు. ఎడమ కన్ను అంతా శుభమే జరుగుతుంది. కుడి కన్ను చేసిన పని విజయవంతం కాదు, అపజయం కలుగుతుంది. నుదురుపై ఇతర సమస్యలలో చిక్కుకోవడం, విడిపోవడం. కుడి చెంప బాధపడటం. ఎడమ చెవి ఆదాయం బాగా వస్తుంది, లాభము. పై పెదవి కలహాలు వెంటపడతాయి. కింది పెదవి ఆదాయంలో లాభం కలుగుతుంది. రెండు పెదవుల మధ్య మృత్యువు సంభవిస్తుందని. వీపుపై ఎడమ భాగం విజయం కలుగుతుంది. వీపుపై కుడి భాగం రాజభయం. మణికట్టు అలంకార ప్రాప్తి కలుగుతుంది. మోచెయ్యి డబ్బు నష్టం. వ్రేళ్లపై అనుకోకుండా బంధువులు స్నేహితుల రాక. కుడి భుజం కష్టాలు సమస్యలు. ఎడమ భుజం పది మందిలో అగౌరవం జరుగుతుంది. తొడలపై దుస్తులు వస్త్రాలు నాశనమవుతాయి. మీసాలపై కష్టాలు వెంటాడుతాయి. కాలి వేళ్లపై అనారోగ్య సమస్యలు. పాదములపై ప్రాణానికి సిద్ధం. బల్లి స్త్రీల శరీరంపై పడితే తలపై మరణ భయం, కొప్పుపై రోగాల భయం, పిక్కలపై బంధువుల రాక. ఎడమ కన్ను మీ భర్త దగ్గరైన వారి ప్రేమ పొందుతారు. కుడి కన్ను మనోభ్యత, అనవసరమైన టెన్షన్స్. రొమ్ము లేక వక్షస్థలం మంచి జరుగుతుంది. కుడి చెంప మగ శిశువు జనిస్తాడని. కుడి చెవి ధనలాభం ఆదాయం. పై పెదవి విరోధములు కలుగుతాయి. కింది పెదవి కొత్త వస్తువులు మీ దగ్గరకు చేరుతాయి. రెండు పెదవులపై కష్టాలు సమస్యలు ఫేస్ చేయాలి. వీపుపై మరణ వార్త వింటారు. గోళ్లపై చిన్న చిన్న కలహాలు గొడవలు. చేతులపై ధనలాభం. ఎడమ చెయ్యి మెంటల్ స్ట్రెస్, అనవసరమైన ఒత్తిడి. వేళ్లపై నగల ప్రాప్తి. కుడి భుజం కామరాతి ప్రాప్తి కలుగుతుంది. భుజం నగల ప్రాప్తి. తొడలు కామము. మోకాళ్ళు ఆదరణ అభిమానం బంధం. చీలమండము కష్టాలు. కుడికాలు శత్రునాశనం జరుగుతుంది. కాలి వేళ్లు పుత్రుడు జన్మిస్తాడు.
ఇలాంటి మరెన్నో విషయాలు మీరు తెలుసుకోవాలనుకుంటే వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని మీ మిత్రులతో షేర్ చేసుకోండి.